నేను ఒక పాట పాడుతున్నాను, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వేణుమాధవా వేణుమాధవా ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మూవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో, ఆ శ్వాసలో నీ నీలమై, ఆ మూవిపై నీ మౌనమై, నిన్ను చేరని మాధవ, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మూవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో, ఆ శ్వాసలో నీ నీలమై, ఆ మూవిపై నీ మౌనమై, నేను చేరని మాధవ, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో. చల్లని నీ అడుగుల సడి వినగా హృదయానికి నలువైపుల నడి రాత్రి ఎదురవదా, అల్లరి నీ అడుగుల సడి వినగా గగనానికి అలజడి కరు చిరులను పొందినదా, నువ్వే నడపు ప్రాయమి, నువ్వే నాటు రాధమిది, వాలించు పెన్నిది, నిమితాను పొందినది వేణుమాధవా అని సన్నిధి, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మూవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో, ఆ శ్వాసలో నీ నీలమై, ఆ మూవిపై నీ మౌనమై, నేను చేరని మాధవ, చల్లని అడుగులు తరివినగా గగనానికి నలువైపుల నడి రాత్రి ఎదురవదా, కృష్ణ నిన్ను చేరిందా, అష్టాక్షరిగా మారిందా, ఇలా ఎందు పెన్నిది ధరించేయు సన్నిధి, వేణుమాధవాని సన్నిధి. మురులకు తెలియని జపములు జరిపినదా, మురళీ సఖీ వెనకటి బ్రతుకును తీల్చిన కాయమిదా. చల్లని నీ అడుగుల సడి వినగా గ్రహణానికి నలువైపుల నడి రాత్రి ఎదురవదా. నువ్వే నడపు రాధమిది, నువ్వే పంచుకానమిది, ఇలా ఎందు పెన్నిది ధరించేయు సన్నిధి, వేణుమాధవాని సన్నిధి. ఇంతసేపు ఈ పాట చూసినందుకు thank you so much అండి, విన్నందుకు. ఇందులో కొన్ని మిస్టేక్స్ కూడా వచ్చాయి, ఏమనుకోకండి ఫ్రెండ్స్. సడన్గా అలా పాడేసరికి నోటికి అంటే ఎక్కడ చూడకుండా డైరెక్ట్ నా గొంతుతోనే మాట్లా పాడుతున్నాను, ఎక్కడ చూడకుండా ఎక్కడ రాసుకోకుండా డైరెక్ట్ నాకు వచ్చిన పాటనే మా పాడుతున్నాను. అందులో మిస్టేక్స్ కూడా ఉన్నాయి, మిస్టేక్ చేసిందని అనుకోకండి.